Hi friends, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయట్లేదు, ఖచ్చితంగా తెలియజేయాలి. దాంతోపాటు ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్నారనుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పక్కన్న బెల్ గంటను కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు రెసిపీ అండి చాలా డిఫరెంట్గా చాలా ఎమ్మీగా ఉండే రెసిపీ అండి. ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూడాలి. ఇక్కడైతే చికెన్ అండి. చికెన్ అంటే చాలా ఇష్టంగా తింటారు కదా, కానీ డిఫరెంట్గా టేస్ట్ చేసి చూస్తేనే కదా ఇంకా టేస్ట్ పెరుగుతుంది చికెన్ది. ఇదైతే నేను మొన్న బక్రీద్ అయింది కదండి, మేము బక్రీద్కు పండక్కి మా దీది వాళ్ళంక గరుకు వెళ్ళామండి. అక్కడ బీహార్ అండి. బీహార్లో చాలా ఫేమస్ రెసిపీ అండి ఇది. అయితే ఇక్కడైతే నేను చికెన్ పీసెస్ తీసుకున్నాను కదా, అరకిలో కన్నా ఎక్కువనే, పెద్ద పెద్దవి. అయితే ఉల్లిపాయలు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నవి అవి ఇందులో వేసేసుకుందాం. చికెన్ ఎంత తీసుకుంటామో దాన్ని బట్టి మీరు ఉల్లిపాయలు యాడ్ చేసుకోండి. అంతేకాకుండా అల్లం వెల్లుల్లిని మంచిగా ఫ్రెష్ తురుముకున్నది వేసేసుకున్నాము. దాంతోపాటు ఆయిల్ అండి, ఆయిల్ కూడా మరి చికెన్ ఉల్లిపాయలను బట్టి మీరు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇక్కడ మసాలాలు ఏం వేసుకున్నామంటే గరం మసాలా, చికెన్ మసాలా, జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్, ఎర్రకారం, మిర్చి పౌడర్, మిరియాల పౌడర్, ఉప్పు, ఇవన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అయితే నేను ఏం చెప్తున్నాను, బీహార్కి వెళ్ళానని చెప్పాను కదా. అయితే పండగకి మేము మా చి మా దీది వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ స్పెషల్ అండి ఇది. స్పెషల్ ఏంటంటే వాళ్ళు ఈ విధంగా కలిపేసుకొని కుండలో చేస్తారండి. చాలా టేస్టీగా ఉంది. ఆ రోజు నేను ఫస్ట్ టైం తిన్నాను, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఖచ్చితంగా నేను కూడా ట్రై చేయాలి, మా సబ్స్క్రైబర్స్కు నేను కూడా చెప్పినట్టు ఉంటుందని చెప్పి నేను అయితే ట్రై చేశాను. అందుకే ఒక్కసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా మంచిగా ఉంది రెసిపీ. ఇక్కడైతే మంచిగా నానబెట్టుకోవాలి ఒక అరగంట నుంచి గంట సేపు. ఇక్కడ మట్కీలో చేయాలని చెప్పాను కదా, మట్కీ అయితే నా దగ్గర చిన్నది ఉందండి, అందుకే ఇంకా చిన్న దానిలో ట్రై చేస్తున్నాను. ఇంకా పెద్ద గిన్నెలో కూడా ట్రై చేస్తున్నాను. దానికి దీనికి డిఫరెంట్ చాలా ఉంటుంది, కానీ ఇంట్లో ఉన్న దాంతో సరిపెట్టుకుంటున్నాను. ఇక్కడైతే ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఆయిల్ వేసిన తర్వాత షాజీరా, దాంతోపాటు ఇందులో కూడా షాజీరా. ఒకవేళ మట్కి లేకపోతే తెచ్చుకొని మరి తెచ్చేసుకోవాలండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు చికెన్ ఇష్టపడే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. దాంతోపాటు పెద్ద ఇలాచీలు రెండు వేసుకున్నాను, చిన్న ఇలాచీలు రెండు ఇందులో కూడా వేసేసుకుందాము. దాంతోపాటు బిర్యానీ ఆకు, ఇందులో కూడా బిర్యానీ ఆకులు రెండు. దాంతోపాటు దాల్చిని దాల్చిని ఇందులో కూడా వేసేసుకుందాం. మిరియాల మిరియాలు వచ్చేసి ఒక మన క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇందులో కూడా మిరియాలు వేసేసుకొని ఒక్కసారి ఆయిల్ అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేయండి. పెద్ద మట్కీలు ఉంటాయండి, కనీసం ఒక కిలో చికెన్ పడుతుంది. అలాంటి మట్కీలు తీసుకొని అందులో చేశారండి. ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నేను ఇది ట్రై చేసిన తర్వాత మంచిగా వస్తే ఖచ్చితంగా నేను కూడా మట్కి తీసుకుందామనే డిసైడ్ అయిపోయాను. కానీ సక్సెస్ఫుల్ అయింది, చాలా మంచిగా వచ్చిందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. ఇక్కడైతే నానబెట్టిన చికెన్ ఉంది కదా, అది ఇందులో వేసేసుకుందాము.
పెద్ద పెద్ద పీసెస్ అన్నీ కూడా పెద్ద భవనంలో వేసుకుంటాను. ఇక్కడ లెగ్ పీస్ ఉంది కదండి, మా చిన్న బాబుకండి ముందే చెప్పేశాడు వాడు లెగ్ పీస్ నాది అని చెప్పేసి. ఇంకా చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి కదా, అది కూడా ఇందులో వేసేసుకుందాము. ఇందులో ఎక్కువ ఆయిల్ పడదండి, ఎక్కువ మసాలాలు ఏమీ లేవు చూడండి. ఆయిల్లో వే వేపడం, ఫ్రై చేయడం, గంటలు గంటలు నిలబడడం అంత అసలు అవసరమే లేదండి. ఒక్కసారి స్టవ్ మీద పెట్టామనుకోండి, గ్యాస్ మీద పెట్టామనుకోండి, ఇంకా మూత తీయకుండా ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అలాగే ఉడుకుతూ ఉండాలి. మధ్య మధ్యలో వాటర్ తక్కువైపోతే వేసుకోవాలి. కానీ మట్టిలో చేస్తే అసలు వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. అంత ఫుల్ వాటర్ వేయాలి, మట్టికి నిండా వాటర్ వేయాలి. చూస్తున్నారు కదా మట్టికి ఎంత పెద్దగా ఉంటుందో, ఆ ఫుల్ వాటర్ వేసేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకోవాలండి. ఆయిల్ మీదకి వచ్చే వరకు, అప్పటి వరకు మూత తీయనే తీయద్దు. కానీ ఇక్కడ మట్టికి చిన్నగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ పడ్డాయి. ఈ విధంగా వాటర్ కలిపేసుకున్న తర్వాత మనము నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం అనేది ఆప్షనల్ అండి. నేనైతే నిమ్మరసం వేస్తున్నాను. అసలు నిమ్మరసం వెయ్యలేదు ఆ రోజు, వెయ్యకపోయినా పర్వాలేదు. చూస్తున్నారు కదా, ఇది మీరు ఆప్షనల్ అండి, వేసుకు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసిన తర్వాత మనము గ్యాస్ అయితే ఆన్ చేసి ఇంకా మూత పెట్టాలి. మూత కూడా మనకు మట్టికి మూత ఉంటుంది కదండి, మంచిగా గోధుమ పిండి ఉంటుంది కదా, దాంతో ప్యాక్ చేసి మంచిగా మూత పెట్టాలి. కానీ అవన్నీ లేవు కాబట్టి నేను నార్మల్గానే చేస్తున్నాను. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో మట్కి తెచ్చుకొని మళ్ళీ రెసిపీని చేసి చూపిస్తానండి, పర్ఫెక్ట్గా చేసి చూపిస్తాను. ఖచ్చితంగా నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే కదా నేను చేసే వీడియోస్ మీకు అందుతాయి. ఇక్కడైతే మట్కీలో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మా పిల్లలు ఆకలి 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 అని అంటున్నారు, ఇంకా వాళ్ళకి వేసిస్తున్నాను. ఇప్పటికి నైట్ తొమ్మిది అవుతుందండి, పిల్లలు చదువుకునడం అయిపోయింది. ఇంకా పిల్లలైతే ఆకలితో ఉన్నారు, వాళ్ళకి వేసిస్తున్నాను. ఇంకా పుల్కాలతో తినేస్తున్నారు. ఇంకా ఇది మా కోసం అండి, రెండు పుల్కాలు, ఉడకపెట్టుకున్న క్యారెట్, బీట్రూట్, ఒక చికెన్ పీస్, అంతే అండి మా డిన్నర్. ఈ వీడియోగా నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching, thank you so much. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching, thank you.